వైసీపీ నేత వల్లభనేని వంశీకి విజయవాడ కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఆయనతో పాటు A seven Sivaramakrishna, A eight Nimma Lakshmipathi కూడా న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో వీరిని విజయవాడలోని జిల్లా జైలుకు తరలించారు. గన్నవరం టీడీపీ ఆఫీసు ధ్వంసం కేసులో పిటిషనర్ సత్యవర్ధన్ కిడ్నాప్, దాడి సహా అట్రాసిటీ కేసుల కింద వల్లభనేని వంశీని గురువారం ఏపీ పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకువచ్చారు. ఎనిమిది గంటలకు పైగా విచారించిన అనంతరం వైద్య పరీక్షలు పూర్తి చేసి కోర్టులో హాజరుపరిచారు. ఇరు వర్గాల వాదనలు విన్న జడ్జి వల్లభనేని వంశీ సహా ముగ్గురు నిందితులకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. ప్రభుత్వం తరపున వీరగంధం రాజేంద్ర ప్రసాద్, వంశీ తరపున పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఇరుపక్షాల వాదనలు కొనసాగాయి. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి రామ్మోహన్ ప్రాసిక్యూషన్ వాదనలతో ఏకీభవిస్తూ ముగ్గురికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. మరోవైపు వంశీ రిమాండ్ రిపోర్టులో పోలీసులు సంచలన విషయాలను పేర్కొన్నారు. సత్యవర్ధన్ను బెదిరించడంలో ఆయన కీలక పాత్ర పోషించారని వివరించారు. చంపేస్తారనే భయంతో సత్యవర్ధన్ నుంచి వాంగ్మూలం తీసుకున్నట్టు, సత్యవర్ధన్ వాంగ్మూలం ఇచ్చినట్టు కూడా పోలీసులు అయితే రిమాండ్ రిమాండ్లో తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాఘవ అందిస్తారు. రాఘవ, చెప్పండి, ఏదైతే ఆ యొక్క వల్లభనేని వంశీ నిన్న అరెస్ట్ చేశారో ఆయనకైతే పద్నాలుగు రోజుల రిమాండ్ కూడా విధించినట్టుగా కోర్టు అయితే తెలుస్తుంది. దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
Thank you Sampath. వాళ్ళ అయితే గన్నవ వైకాపా నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారులు వచ్చిన తర్వాత వంశీ అరెస్ట్ పైన పెద్ద ఎత్తున కూడా అంచనాలు వెలువడ్డాయి. అయితే టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వంశీ అరెస్ట్ అవుతారని ముందుగానే భావించారు. కానీ వంశీ న్యాయస్థానం ఆశ్రయించడంతో అరెస్ట్ సాధ్యపడలేదు. ఇప్పుడు టీడీపీ కార్యాలయంలో ఉద్యోగ కిడ్నాప్ బెదిరింపు కేసులో పోలీసులు అరెస్ట్ అరెస్ట్ చేశారు. ఇకపై అరెస్ట్ చేశారు. అంటే అసలు వైకాపా అనేది విజయవాడ పోలీసులు గురువారం తెల్లవారుజామున హైదరాబాద్ నాటకీయ పరిణామాల మధ్య అరెస్ట్ చేశారు. అంటే వంశీ పైన కిడ్నాప్ దాడి, ఎస్సీ ఎస్టీ కేసు ఆరు వంశీతో పాటు మరి కొందరిపై విజయవాడ పడమటి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైనట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే విజయవాడ పశ్చిమ జోన్ ఏడీసీపీ రామకృష్ణ నేతృత్వంలో ప్రత్యేక బృందం కూడా హైదరాబాద్ లో వంశీ ఉన్న రాయదుర్గంలోనే మైహోమ్ లో ఉన్న ఇంటికి వెళ్ళి కూడా ఆ గురువారం ఏకుంజాన ఐదు గంటలకు కూడా ఆయన ఇంటికి వెళ్ళి తలుపు తట్టారు. అయితే అతను టీ షర్ట్ లో ఉన్న వంశీని కూడా తలుపు తీసి పడమటి పోలీస్ స్టేషన్ లో నమోదై నిందితుడిగా ఉన్న మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని కూడా పోలీసులు తెలిపారు. అయితే తను ఎలా తను ఎలా అరెస్ట్ చేస్తారని వంశీ వారితో కూడా వాగ్దానం కూడా దిగారు. అయితే న్యాయస్థానం ముందస్తు బెయిల్ వ్యవహారం కూడా అతను పోలీసులకు కూడా చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ఈ ముందస్తు న్యాయస్థానం బెయిల్ ఉన్న కాదు, పోలీసు సమాధానం చెప్తున్నా పట్టించుకోకుండా దాదాపు అరగంట పాటు కూడా వాదన కొనసాగించారు. అయితే పోలీసు ఎఫ్ఆర్ఐ పత్రిని అరెస్ట్ వారెంట్ చూపించడంతో వెనక తగ్గారు. అయితే ఈ ఈ నేపథ్యంలో కూడా సత్యవర్ధన్ అంటే ఆ గన్నవరం టీడీపీ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్ గా ఉన్న సత్యవర్ధన్ అన్న కిరణ్ కూడా గన్నవరం నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షులు రమాదేవి ఫిర్యాదుల మేరకే మాజీ ఎమ్మెల్యే వంశీపై పడమట విజయవాడ పడమట స్టేషన్ లో రెండు కేసులు నమోదయ్యాయి. అంటే ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడు గత సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవైన వంశీ అనుచరులు గన్నవరం తెలుగుదేశం కార్యాలయంపై దాడి చేసిన సమయంలో కూడా అక్కడ సోదరుడు వాళ్ళ కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేస్తున్న సత్యవర్ధన్ ఆ సమయంలో వైకాపా నేతలు మూకుమ్మడిగా కూడా ఆ సత్యవర్ధన్ కూడా కులముగా పేరుతో దూషించినట్టుగా పార్టీ కలంగా అక్కడ ఉన్న వాహనాలు కూడా తగలబెట్టారు. ఈ నేపథ్యంలో కూడా సత్యవర్ధన్ గన్నవరం స్టేషన్ లో ఫిర్యాదు చేశారు అప్పట్లో. అయితే అప్పట్లో పోలీసులు కూడా కేసు నామమాత్రమే కేసు నమోదు చేసినట్టుగా దాన్ని ఏదో సీరియస్ గా తీసుకోలేదు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కేసును కూడా సీరియస్ గా తీసి ఆ పలు దఫాలకు కూడా ఏమైనా ఉండయా, అసలు లోటుపాట్లు ఉన్నాయా కూడా కూడా ఎన్ని క్షుణ్ణంగా పరిశీలించి కూడా వంశీ మీద కూడా కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసులో నిందితులుగా ఉన్న వంశీ ఆయన అనుచరులు రాజీ పడాలని కూడా సత్యవర్ధన్ కూడా పోయి ఒత్తిడి తెచ్చాడు. లేకపోతే చంపేస్తామని బెదిరింపు కూడా తెచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే గత నాలుగు రోజుల క్రితం కూడా సత్యవర్ధన్ కూడా హైదరాబాద్ తీసుకెళ్లి ఏదైనా సరే కేసు విత్డ్రా చేసుకో, లేకపోతే నిన్ను బెదిరిస్తాము, నిన్ను చంపుతాము, నీ కుటుంబాన్ని కూడా నాశనం చేస్తానంటూ కూడా బెదిరించినట్టు కూడా తెలుస్తుంది. అంటే ఈ నేపథ్యంలో కూడా ఈ సత్యవర్ధన్ కూడా విజయవాడలో కేసు కూడా ఆమె పోలీసులు ఒత్తిడి మేరకే నేను ఇలా కేసు సంతకం పెట్టాను, ఆ అందువల్లనే నేను కేసు సంతకం పెట్టాను అన్న వాంగ్మూలం కూడా ఇచ్చారు. ఆ కేసులో కూడా సత్యవర్ధన్ కూడా కేసు కూడా వాంగ్మూలం ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ కేసులో కూడా బిందు మాధవ్ కూడా ఈ కేసు ఎస్సీ ఎస్టీ కేసు మీద నమోదు చేసినట్టు కూడా అప్పట్లో తెలిసింది. అయితే ఈ కేసును కూడా వాంగ్మూలం ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే పడ గతంలో కూడా కిరణ్ కిరణ్ కూడా పడమట పోలీసులు ఇచ్చిన ఫిర్యాదులో కూడా దీంతో పోలీసులు కూడా సెక్షన్ నూట నలభై, మూడు వందల ఎనిమిది, మూడు వందల ఐదు మూడు రెడ్ విత్ వాటితో పాటు ఎస్సీ ఎస్టీ కేసు చట్టం section thirty two V A section three one ఆరు కింద కూడా కేసు నమోదు చేశారు. వంశీతో పాటు ఆయన అనుచరులైన కొమ్మ కోట్లు, భీమవరపు రామకృష్ణ అలియాస్ రాము, గంటా వీర్రాజు అలియాస్ రాజు మరి కొంత నిందితులు కూడా కూడా చేశారు. ఈ కేసులో వంశీని కూడా హైదరాబాద్ లో Venkata Sivaramakrishna A seven, Nimma Lakshmipathi A eight Visakhapatnam arrest చేశారు గతంలో. అయితే మిగిలిన వాళ్ళు కూడా పరారు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే సత్యవర్ధన అను వంశీ అనుసరులు భయపెట్టి డబ్బులు కూడా ముట్ట చెప్పి మనం అనుకూలంగా వాంగ్మూలం కూడా ఇచ్చినట్టు కూడా ఆ తన యొక్క రమాదేవి అనే ఆమె తన ఫిర్యాదులు కూడా పేర్కొన్నట్టు కూడా తెలుస్తుంది. దీంతో డబ్బులు ఏ రూపంలో ముట్ట అప్పు చెప్పారో కూడా అంశంలో కూడా పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నారు. అంటే ఈ నాటకీయ పరిణామం అంతా కూడా రెండు రోజుల నుంచి కూడా పోలీసులు, విజయవాడ పోలీసులు కూడా వంశీని ఎలా అరెస్ట్ చేయాలి, ఏ విధంగా శిక్షల కింద పెట్టాలి అనేది కూడా ముందుగానే కోణకులం గురించి పరిశీలించి కూడా నిన్న అరెస్ట్ చేసి కూడా జడ్జి ముందు తీసుకొచ్చారు. అయితే జడ్జి కూడా ఈ క్షుణ్ణంగా న్యాయవాదులు కూడా ఈ విరువాదులు కూడా విని కూడా జడ్జి కూడా పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా విధించినట్టు తెలుస్తుంది. ఆ సందీప్ సంపత్
అయితే రాఘవ, ఏదైతే ఈ యొక్క వల్లభనేని వంశీకి సంబంధించి ఈయన పలు ఒక పదహారు కేసుల్లో కూడా నిందితుడు, నొటోరియస్ క్రిమినల్గా ఉన్నాడంటూ కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో ఈ పద్నాలుగు రోజుల రిమాండ్ తర్వాత మళ్ళీ పోలీసులు ఏమైనా ఇతనిపైన ఇంకా వేరేమైనా కేసులు పెట్టేటువంటి అవకాశం ఉందా? ఇవి వల్లభనేని వంశీ వాళ్ళు ఎవరైనా ఇంకా బాధితులు వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం ఉందా?
అయితే సంపత్ కరెక్ట్ అంటే కొన్ని ఈయన భూమి కొల్లగొట్టిన కేసుల్లో కూడా కొన్ని ఇప్పుడిప్పటికే వస్తున్నాయి. అంటే కొన్ని కొంతమంది కూడా అతని వల్ల లాసిపోయిన వాళ్ళలో కూడా కొంతమంది ఇప్పటికే పలు స్టేషన్లు కూడా తిరుగుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ దళితులు పట్టగొట్టి కూడా కొన్ని దోపిడీలు కూడా ఆ దోపిడీ కూడా భూమి దోపిడీ కూడా చేసినట్టు కూడా ఉంటుంది. ఎస్సీ రైతులు కూడా వెళ్ళగొట్టి చెరువు ఆక్రమణ, మట్టి ఆక్రమించి వంద కోట్లు కొట్టు చేసినట్టు కూడా కొన్ని సెక్షన్లు కూడా నమోదు చేసినట్టు ఈ రో ఈ పది రోజుల్లో కూడా అవి కూడా కేసు కూడా పైకి దొవ్వి ఆ పోలీసులు కూడా ఇంకా క్షుణ్ణంగా కూడా దీని మీద విచారణ చేసి కూడా ఇంకా పలు కేసులు కూడా చేసి కూడా ఇంకా అరెస్ట్ కూడా చేసే కూడా ఉన్నది అవకాశం ఉంది. సంపత్.
Okay Raghava, thank you.